తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
sumantv ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి sumantv ప్రేక్షకుల్లో ఈ 2025 సంవత్సరం అయిపోవచ్చింది. క్రొంగొత్తగా 2026 సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ప్రేక్షకుల్లో చాలామందికి ఈ 2025 సంవత్సరంలో ఎంతోమంది తమ జీవితంలో ఎదగడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. కొంతమందికి ఆటంకాలు వచ్చి అవి జీవితంలో ఎదగకుండా అవరోధాలుగా మిగిలి ఉంటే, కొంతమంది ప్రయత్నం వలన అన్నిట్లో కూడాను విజయాన్ని పొందారు. మరి కొంతమంది అయితే ఇక జీవితం ఇంతే, మారదు, మన జాతకమే అంతేమో అని చెప్పి సర్దుకుపోయిన వాళ్ళు. ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయే సంవత్సరమైనా కానీ మన జీవితంలో ఆనందంగా ఉండగలుగుతామా అని చెప్పి బాధలు పడ్డవాళ్ళు, 2025 లాగానే 2026 ఇంకా బాగుంటుందా అని చెప్పి ఈ 2025లో సంతోషపడ్డవాళ్ళు, ఎప్పుడూ ఇలాగే ఉంది, కనీసం ఈ 2026లోనైనా బాగుంటుందా అని చెప్పి న్యూట్రల్గా ఉన్నవాళ్ళు అందరూ ఎదురు చూసేటువంటి రోజు ఈ 2026 సంవత్సరం ఎలా ఉండబోతుందనే ఆలోచనే. వీటన్నిటిని సందేహాలు, అనుమానాలు ఇవన్నీ నివృత్తి చేయడం కోసమై ఈ 2026 సంవత్సరంలో 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియచేసే ప్రయత్నం చేస్తాను. అయితే చాలామందికి ఒక సందేహం రావచ్చు, రాశి ఫలాలు అంటే ఉగాది టు ఉగాది కదా, మరి ఈ కొత్త పద్ధతి ఏంటి, ధర్మం ఏం చెబుతుంది? ప్రపంచమంతా ఒకటి అంగీకరిస్తే అది ధర్మమై కూర్చుంటుంది. మనం చెప్పుకోబోయేటువంటిది ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా 2026 జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనం 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా? 12 రాశుల్లో భాగంగా మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ 2026 సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గమనించినట్లయితే మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురుడు, నవగ్రహాల్లో అత్యంత శుభకరుడు గురుడు. శని, రాహు, కేతు ఈ 4 గ్రహాలు ఫలితాలను నిర్దేశిస్తాయి. మిగతా కుజ, శుక్ర, చంద్ర, బుధ, రవి ఇవన్నీ కూడా మిగతా భాగాలలో కొంత ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. అయితే ఇక ఈ యొక్క గురుగ్రహము మార్చి 14వ తారీఖు వరకు మిథున రాశిలో సంచారం చేస్తుంటాడు. అంటే మార్చి 14వ తారీఖు వరకు వక్రగతిన మిథున రాశిలో సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఎటువంటి ఫలితాలు అంటే ఈ సంబంధించినటువంటి వృషభ రాశి యొక్క ఫలితాలను కూడా మీకు అందజేయడం జరుగుతుంది. వృషభ రాశిలో గురువు ఉంటే ఏ విధంగానో ఆ విధమైనటువంటి ఫలితాలు. కాబట్టి ఇక మనం గమనించుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఈ సంబంధించినటువంటి మనం చూద్దాం. ప్రధానంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి మార్చి 14వ తారీఖు వరకు కూడా ఉద్యోగ స్థానం కాబట్టి ఉద్యోగ స్థానంలో కాస్త జాగ్రత్తలు అనేటువంటివి పాటించాలి. అంతేకాకుండా ప్రయత్నపూర్వకంగా మీరు ఏదైనా కానీ మంచి ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళాలి అనుకుంటే దైవానుగ్రహంతో ముందడుగు వేస్తే అన్ని విధాలుగా విజయం చేకూరుతుంది. అలాగే ప్రధానంగా మనం గమనించుకున్నట్లయితే మార్చి 14వ తారీఖు నుంచి తర్వాత మే 31వ తారీఖు వరకు మిథున రాశిలో రుజుమార్గం, అలాగే జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచారము, మరియు నవంబర్ డిసెంబర్ కాలంలో సింహరాశిలో సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి శుభ అశుభ అనేటువంటి ఫలితాలు సరి సమానంగానే ఉంటాయని చెప్పవచ్చు. అయితే ఎలా ఉండబోతుంది? ప్రధానంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అందరికీ తెలిసిందే ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఈ ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది ఉండడం వల్ల కొన్ని కష్టాలు అనేటువంటివి తప్పవు, సాధారణమే అది. కానీ ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుందా అంటే జూలై 26వ తారీఖు వరకు కూడాను రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ 26వ తారీఖు నుంచి డిసెంబర్ 16వ తారీఖు వరకు వక్రగతిన శని యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఈ కాలంలో ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి జూలై 26 వరకు శని కొంత అవయోగాన్ని కలగచేసిన 26వ తారీఖు జూలై నుంచి డిసెంబర్ 10వ తారీఖు వరకు యోగకరుడుగా మారబోతున్నాడు. యోగాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక గురుగ్రహం కూడా చూసుకున్నట్లయితే ప్రధానంగా గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ వక్రగతి ఉన్నటువంటి కారణం చేత మార్చి 14వ తారీఖు వరకు శుభమైనటువంటి యోగమే అని చెప్పవచ్చు. అయితే ఇంతకుముందు చెప్పాను, ఈ యొక్క గురువు యోగిస్తున్నా శని యోగించలేకపోతున్నాడు. కాబట్టి ఏం తెలియచేయబడుతుంది ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అనంటే, ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశము, శని కష్టాన్ని సూచిస్తాడు, గురువు పనులలో అనుకూలతను సూచిస్తాడు. కాబట్టి మార్చి 14వ తారీఖు వరకు కూడా గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు మేషరాశి వారికి. ఈ కారణం చేత శని కష్టం అంటే నిజాయితీగా మీ యొక్క కష్టాన్ని మీరు నమ్ముకోండి. తత్ఫలితముగా గురువు దైవం రూపంలో, మానవ రూపంలో మీకు ఈ మార్చి 14వ తారీఖు వరకు అనుగ్రహిస్తున్నాడు. ఇది అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండేటువంటి సమయం. ఈ యొక్క గురువు యొక్క ప్రభావము భాగస్వామ్యం మీద, అలాగే ఈ సంబంధించినటువంటి ఉద్యోగము, విదేశీ యానానికి సంబంధించినటువంటి మీద, మరియు జ్ఞానానికి సంబంధించినటువంటి మీద. కాబట్టి ఏదైనా కానీ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఒక మంచి కోర్స్ ఏదైనా కానీ, డిప్లొమా లాంటిది కానీ, లేదా అదనపు అర్హతకి మీరు పొందే అవకాశము, ఆ జ్ఞానాన్ని మీరు పొందుతారు. అనగా ఏదైనా ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో ఉంటారు, కొత్త విద్యను నేర్చుకుంటారు. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా విద్యార్థులకి మార్చి 14వ తారీఖు వరకు కూడా అనుకూలం ఉండేటువంటి సమయం. ఈ సమయంలో చక్కగా కష్టపడే ప్రయత్నం చేయండి. శని కష్టాన్ని సూచిస్తున్నాడు, దైవ అనుగ్రహం గురువు ఇస్తున్నాడు. కాబట్టి విద్యార్థులకి అనుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి ప్రయత్నం చేయండి. విద్యార్థులు ఈ యొక్క కష్టాన్ని నమ్ముకుంటే మార్చి 14 తర్వాత వచ్చేటువంటి గురుగ్రహ యొక్క సంచార ప్రభావము మీకు ఉపయోగపడుతుంది. మే 31వ తారీఖు వరకు మీకు సాధారణమైనటువంటి ఫలితాలను ఇస్తే, అర్ధాష్టమ గురు ప్రభావం వలన జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31 వరకు పడేటువంటి కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ గురు సంచార ప్రభావము యోగంగా ఉన్నప్పుడే ఎక్కువగా కష్టపడే ప్రయత్నం చేయండి, తప్పకుండా ఫలితం అనేటువంటిది ఉంటుంది. ఎందుకు విద్యార్థులకు చెప్తున్నానంటే, మార్చి 14 తారీఖు వరకు ఉన్నటువంటి కాలాన్ని కనుక మీరు ఉపయోగించుకోగలిగితే తదనంతర పరిణామాల్లో శని యోగకారకుడుగా మారి గురువు ఇబ్బంది పెట్టిన ఆ ముందు సంపాదించుకున్నటువంటి దైవ బలం మీకు ఉపయోగపడుతుంది సంవత్సరాంతం వరకు కూడా. ఇక మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు సాధారణమైనటువంటి ఫలితాలు గురుగ్రహం. ఇటు శని కష్టాన్ని సూచిస్తున్నాడు, గురువు కూడా సాధారణంగా ఉన్నాడు. కాబట్టి పరీక్షలలో, పోటీ పరీక్షల్లో ఎక్కువగా కష్టపడాలి అని విద్యార్థులకి తెలియచేయడం జరుగుతుంది. మీ యొక్క ఆత్మవిశ్వాసంతోనే మీరు ముందడుగు వేయండి, ఎదుటి వాళ్ళని అనుకరించకండి, కష్టపడండి, తప్పకుండా ఫలితం అనేటువంటిది అనుభవిస్తారు. ఇక నవంబర్ డిసెంబర్ మంత్ కాలంలో గురువు యోగిస్తున్నాడు, శని కూడాను యోగించేటువంటి గ్రహ ప్రభావం. కాబట్టి ఈ యొక్క సంవత్సరాంతంలో మీకు సంపూర్ణముగా యోగదాయకమైనటువంటి పీరియడ్ నవంబర్, డిసెంబర్. మార్చి 14వ తారీఖు వరకు 2.5 నెలలు, ఆఖరి 2 నెలలు సంపూర్ణముగా యోగిస్తూ మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు, అలాగే జూన్ 1 నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు ఈ June, July, August, September, October ఈ 5 నెలలు కాస్త కష్టమే. ఏం జరుగుతుంది? గురుగ్రహం అనుకూలంగా లేని కారణం చేత గృహంలో చికాకులు ఏర్పడతాయి, ధన నష్టం సూచిస్తుంది, గృహ మార్పు, వాహన మార్పులు అనేటువంటి సూచిస్తాయి. కాబట్టి ఏది ఏ పని చేసినా సంతోషం పొందలేకపోవడం, పెద్దల యొక్క ఆగ్రహానికి గురవడం, చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని అనవసరమైనటువంటి నిందలు పడడం అనేటువంటిది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు పొందే అవకాశము గోచరమవుతుంది. ఇక లాభస్థానంలో రాహువు, పంచమ స్థానంలో కేతువు యోగించేటువంటి గ్రహమే. కాకపోతే మనసు స్థిరంగా ఉండలేని తత్వాన్ని ఈ కేతు గ్రహ ప్రభావం వలన మీకు కలుగుతుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఉద్యోగ వ్యవహారాలు, ఈ ఉద్యోగం గురించి అంటే చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ఎలా ఉండబోతుంది అనేది ముందు ముందు మనం కూలంకషంగా చర్చించుకుందాం. ఇక వివాహ విషయానికి వచ్చేసేసరికి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి వివాహము జరుగుతుందా అంటే ప్రధానంగా మే 31వ తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయమే. కాబట్టి ప్రయత్నం చేయండి. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి అవివాహితులకి, వివాహం కాని అబ్బాయిలకి, అమ్మాయిలకి, లేదా పునర్వివాహం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా వివాహం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఎవరినైతే ఈ యొక్క వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఇష్టపడతారో, ఇష్టపడినటువంటి వ్యక్తితో వివాహం జరుగుతుందా అనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది. మే 31వ తారీఖు వరకు కాలం అనుకూలంగా ఉంది. ఇక ఆఖరి 2 నెలలు కూడా చక్కటి బంధాన్ని ఏర్పరచుకోవడానికి అనుకూలంగా ఉంది. ఈ 5 నెలల కాలం మాత్రం అనుకూలంగా లేదు, జూన్ 1 నుంచి అక్టోబర్ 31 వరకు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక సంబంధించినటువంటి దాంపత్యానికి సంబంధించినటువంటి విషయానికి వచ్చేసేసరికి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి దంపతుల మధ్య కొంత పొరపచ్చాలు అనేటువంటివి వచ్చే అవకాశము గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కాలం అనుకూలంగా లేని సమయంలో మనం ఎంత ప్రయత్నించినా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు ఇతరుల వలనే దంపతుల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క 2.5 నెలల పాటు మీరు సంయమనం పాటించండి. మిగతా సమయం అంతా కూడాను అనుకూలంగా ఉంటుంది. ఇక విడిపోయిన దంపతులు మళ్ళీ కలవాలనుకున్న, విడిపోయిన భాగస్వాములు మళ్ళీ కలవాలనుకున్న జనవరి, ఫిబ్రవరి, మార్చి 14 లోపల మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. లేదా ఆఖరి 2 నెలలు కూడా మీకు సంపూర్ణంగా అనుకూలమనేటువంటిది జరుగుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా సంతానాన్ని పొందే అవకాశం ఈ సంవత్సరంలో గోచరమవుతుంది. దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. తప్పకుండా దైవానుగ్రహం వలన సంతానం అనేటువంటిది మీకు అదృష్టముతో కూడుకున్నటువంటి సంతానం. ఎందుకంటే గురువు చాలా యోగించేటువంటి పరిస్థితుల్లో మార్చి 14వ తారీఖు వరకు ఉన్నాడు, ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అంతేకాకుండా నవంబర్ డిసెంబర్ మధ్యకాలంలో సంతానము అనగా కన్సీవ్ అవ్వడము కానీ సంతానాన్ని పొందడం కానీ ఖచ్చితంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి శుభయోగంగా మారుతుందని చెప్పవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసేసరికి ప్రధానంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి జూలై 26వ తారీఖు వరకు కూడా శని ఏలినాటి శని ప్రభావంతో కూడుకొని ఉండడం, ఈ కారణం చేత కొంత అనారోగ్య సమస్యలు, అలాగే గురువు కూడా మార్చి 14 నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా అనుకూలంగా లేని కారణం చేత indigestion problem, constipation problem, acidity, అలాగే శరీరంలో ఎంత పని చేసినా కొద్ది పనికే నిస్సత్తువుగా అయిపోవడం లాంటివి ఏర్పడబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఫుడ్ కంట్రోల్లో ఉంటూ డైట్ని పాటించండి. తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం, అనారోగ్య సమస్యలు అనేటువంటివి తప్పవు ఈ మేషరాశిలో జన్మించినటువంటి ఈ సమయంలో. ఇక విదేశీ యానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కనుక చూసుకున్నట్లయితే మొదటి 2.5 నెలలు మార్చి 14వ తారీఖు వరకు సంపూర్ణంగా అనుకూలంగా ఉండేటువంటి సమయము. అలాగే జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు ఉన్నటువంటి మధ్యకాలం ఏదైతే ఉంటుందో కష్టపెట్టి ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అనుకూలంగా మీరు ఈ సమయాన్ని బట్టి మీరు అనుకూలంగా మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు కాలం అనుకూలిస్తుంది. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కనుక గమనించుకున్నట్లయితే పెద్దల యొక్క అండదండలు, అధికారుల యొక్క అనుగ్రహంతో ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 4 నెలల కాలంలో మీరు నామినేటెడ్ పోస్ట్ కానీ లేదా ఏదైనా కానీ పదవి పొందేటువంటి అవకాశము ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతుంది. ఈ జూలై లోపల మాత్రం ఏ విధమైనటువంటి ఖర్చులు పెట్టుకోకండి, ఇది మనం గమనించవచ్చు. ఇక సంబంధించినటువంటి వ్యాపార వ్యవహారాల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా చాలామందికి 2025 సంవత్సరంలో ఎంతో వ్యాపారాలు చేయాలనుకొని ఆగిపోయిన వాళ్ళు ఈ 2026లోనైనా కానీ కొత్త వ్యాపారం చేయవచ్చా లేదా వ్యాపార విస్తరణ చేయవచ్చా అనేటువంటిది, సమయం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ వ్యాపారాలకు అని అనుకుంటే ఇక గమనించుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి FMCG products, super markets, restaurant, hotel బిజినెస్లు, జనరల్ స్టోర్సు, అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే కళాశాలలు, స్కూల్సు, బంగారు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, పికిల్స్, ఫుడ్ అనగా పండ్ల వ్యాపారస్తులు, రోడ్ సైడ్ వెండర్సు, తీర్థయాత్రలు లాంటివి చేసేటువంటి వాళ్ళు, ఇలా దైవ సంబంధమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా అభివృద్ధి అనేటువంటిది మార్చి 14వ తారీఖు వరకు సంపూర్ణంగా గ్రహము అనుకూలిస్తుంది. అయితే శని ప్రభావంలో కొన్ని కష్టాలు ఉన్నప్పటికీ దైవానుగ్రహం అనేటువంటిది ఈ యొక్క సంబంధించినటువంటి వృత్తుల్లో అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఈ సమయంలో మీరు పెట్టుబడులు అనేటువంటి పెట్టుకోవచ్చు.
ఇక మే 31వ తారీఖు వరకు సాధారణంగా ఉంటే జూన్ 1 నుంచి అక్టోబర్ 31 వరకు అనుకూలంగా లేని సమయము, సాధారణంగానే ఉంటుంది. వ్యాపార విస్తరణకి మాత్రం అనుకూలంగా కాదు. ఎదుటి వాళ్ళని నమ్మి మోసపోయే అవకాశం ఉంటుంది. కానీ నవంబర్ డిసెంబర్ నెలలో మాత్రం సంపూర్ణంగా యోగిస్తుంది అని చెప్పవచ్చు. అన్ని విధాలుగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి మొదటి 2.5 నెలలు, ఆఖరి 2 నెలలు వ్యాపార వ్యవహార సంబంధించి బాగుంటుంది. అయితే చర్మ సంబంధమైనటువంటిది ఇటుక, ఇసుక మరియు ఇనుము రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు, ఆటోమేటివ్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎడిబుల్ ఆయిల్స్, గ్రౌండ్ ఆయిల్స్ అంటే పెట్రోల్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో, ప్లాస్టిక్ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో జూన్ నెల జూలై 26వ తారీఖు వరకు సాధారణమైనటువంటి వ్యాపారమే ఉంటుంది. కానీ జూలై 26 తర్వాత ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 4 నెలలు మాత్రం వాళ్ళ వ్యాపారము చాలా అభివృద్ధి బాటలో ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళ కనుక cinema, TV serials, social media, electronic and printing media రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు అనేటువంటివి వస్తాయి. అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కానీ ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక సంబంధించినటువంటి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో మీరు మొదటి హాఫ్ ఇయర్ వరకు కూడా సాధారణమైనటువంటి పంటలు వేసుకోండి. మిగతా ఆగస్టు నుంచి మాత్రం వాణిజ్య పంటలు వేసుకున్నట్లయితే తప్పకుండా మీకు అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది, దిగుబడి బాగా పెరుగుతుంది, రాబడి కూడా అలాగే ఉంటుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఎంతోమంది ఎదురు చూసేటువంటిది ఈ సంబంధించినటువంటి ఉద్యోగ సంబంధంలో, అంటే ప్రతి వాళ్ళు కూడా ఉద్యోగంలో ప్రాస్పెరిటీ అనేటువంటిది కోరుకుంటారు. అంటే ప్రమోషన్ రావడం కానీ, లేదా వేరే సంస్థల్లో ఉద్యోగాలు కానీ, లేదా ఇంకా ఏదైనా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుందా అనేటువంటి ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది. ఇక్కడ ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి కనుక గమనించుకున్నట్లయితే జనవరి 14 నుంచి మార్చి 13వ తారీఖు వరకు కూడా సంపూర్ణముగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. చూశారు కదా, మొట్టమొదలు మనం జాతకంలో గురువు అనుకూలిస్తున్నాడా లేదా అనుకున్నాం, మార్చి 14 వరకు అనుకూలం. కానీ ఇక్కడ ఉద్యోగ సంబంధంగా జనవరి 14 నుంచి మార్చి 13వ తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది. లేదా వేరే సంస్థల్లో మారాలనుకునేటువంటి వాళ్ళకి ఈ సమయం చాలా మేలు చేస్తుందని చెప్పవచ్చు. అలాగే జూన్ 15 నుంచి జూలై 15 మధ్యకాలం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలము కూడా ఉద్యోగం మారడానికి సమయం. ఇక మిగతా సమయాలు ఏవైతే ఉంటాయో అవి అంత ఆశాజనకంగా ఉండవు. ప్రయత్నం చేశారా మన గుడ్విల్ అనేటువంటిది పోతుంది. అంటే ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి. ఇంతకుముందు చెప్పినటువంటి సమయంలో కనుక మీరు ఉద్యోగ ప్రయత్నాలు కనుక చేసుకుంటే వేరే సంస్థల్లోకైనా మారవచ్చు, ఉన్న సంస్థల్లోనైనా ప్రమోషన్ని ఆశించవచ్చు, నిరుద్యోగస్తులకి కొత్త ఉద్యోగం కూడా లభించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది మనకు ఈ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ జాబ్స్ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా మనం చెప్పవచ్చు. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జాతకం, మీ యొక్క జీవితం ఉంది అని అంటే మీ యొక్క జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే ఈ యొక్క సంబంధించినటువంటి ఈ 2026 సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండాలి. మీరు జీవితంలో దైవానుగ్రహం అంటే పరిహారాలు ఎలాగో చెబుతాం, ఆ పరిహారాలు మీరు చేసుకుంటే తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా దైవానుగ్రహం సంపాదించుకోవాలి, కుటుంబం అంతా ఆనందంగా జీవించాలి అని అనుకుంటే మన పీఠం ఆధ్వర్యంలో జనవరి 2026 నుంచి డిసెంబర్ వరకు కూడా 12 నెలల పాటు ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో పర్వదినం రోజున సర్వదోష నివారణ పూజలు, హోమాలు, అంటే ఆరోగ్యం కోసం మృత్యుంజయం, శత్రుబాధ, కోర్టు సమస్యలకి ఈ సుదర్శన హోమము, అలాగే ఉద్యోగ సంబంధమైన వాటికి పురుష సూక్త విధానంగా హోమము, కుజదోషానికి హోమాలు, వివాహానికి హోమాలు, వ్యాపార అభివృద్ధికి మరియు అలాగే దాంపత్య సమస్యలకి సంబంధించినటువంటి హోమాలు, ఇలా జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యలకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి మీ గోతనామాదులతో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. వీడియోలు కూడా మీకు ప్రతి నెల మీకు వస్తూ ఉంటాయి. ఇక వీక్షించేటువంటి sumantv ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటిది, ఇక ఇప్పటి నుంచి కూడా మీరు Facebook కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, సంకల్ప మందిర్ అనేటువంటి దాన్ని మీరు ఫాలో కనుక అయితే అన్ని విషయాలు, ప్రతి జాతకపరము ధర్మ సంబంధమైన అన్ని విషయాలు కూడా మీకు తెలియచేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా జనవరి 15 నుంచి ఫిబ్రవరి 22వ తారీఖు వరకు కూడా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి కొంత కోపతాపాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పాటించండి. ఎదుటి వాళ్ళతో కోపతాపాలు అనేటువంటివి జరగకుండా చూసుకోండి. ఇక ఫిబ్రవరి 23 నుంచి మార్చి వరకు కూడా సంపూర్ణంగా యోగించేటువంటి గ్రహస్థితిగతులు. కాబట్టి అన్ని రకాలుగా మనం మెయింటైన్ చేస్తున్నాం. అంటే ఓవరాల్గా అన్ని గ్రహాలని మనం చూస్తున్నాం. తద్వారా మీకు ఫలితం అనేటువంటిది అన్నీ కూడాను నిర్దేశిస్తున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 23 నుంచి మార్చి వరకు కూడా సంపూర్ణంగా యోగించేటువంటి చాలా మటుకు మేజర్ ప్లానెట్స్ యోగించేటువంటి స్థితిగతులు ఉన్నాయని చెప్పవచ్చు. ఇక ఏప్రిల్ 2 మాసంలో ఎలా ఉంటుందంటే ఖర్చులు అధికంగా ఉంటాయి, భయం ఎక్కువగా ఉంటుంది, నిద్ర పట్టకపోవడము, అలాగే అనవసరమైన ప్రయాణాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. ఇక మే 1వ తారీఖు నుంచి జూన్ 19వ తారీఖు వరకు మీలో ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది.
అన్నీ నేను చేసుకోగలను ఉంటుంది. కానీ ఇక్కడే పప్పులో కాలేస్తారు. మీకు అత్యుత్సాహము, అతి ఆత్మవిశ్వాసము పనికిరాదు. సాధారణ స్థాయికిగా మీరు వ్యక్తిగా ఉండండి. ఇక జూన్ 20 నుంచి ఆగస్టు 1వ తారీఖు వరకు మీ యొక్క వాక్కు వలన ఎదుటి వాళ్ళు బాధపడే అవకాశం ఉన్నది. కాబట్టి వాక్కుని కంట్రోల్ పెట్టుకోండి. కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండండి. అనవసరమైన వివాదాల్లో ఉంటారు. ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఆగస్టు 2వ తారీఖు నుంచి సెప్టెంబర్ 17వ తారీఖు వరకు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. జీవితంలో ఆనందంగా ఉంటుంది. అన్ని విధాలుగా సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడాను పూర్తి చేసుకోగలుగుతారు. సెప్టెంబర్ 18 నుంచి నవంబర్ 12వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలం మాత్రం అనుకూలమైనటువంటి కాలము కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రధానంగా అన్ని రకాలుగా సమస్యలు, చికాకులతో కూడుకున్నటువంటి జీవనము, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశము గోచరమవుతుంది. నవంబర్ 12 నుంచి డిసెంబర్ వరకు కూడా ఉన్నటువంటి సమయం కూడా మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ముఖ్యంగా మీకు గతంలో కంటే కూడా కాస్త మెరుగైనటువంటి జీవితం అనేటువంటిది ఉంటుంది. కాకపోతే మీ యొక్క సర్వీస్ని అనవసరంగా వాడుకొని మిమ్మల్ని తృణప్రాయంగా చూసే వ్యక్తులే ఎక్కువగా ఉంటారు. కాకపోతే కుటుంబంలో కానీ సంఘంలో కానీ మీ మాటకి విలువ పెరుగుతుంది. కానీ తద్వారా మీకు ఎటువంటి ప్రయోజనం అనేటువంటిది ఉండదు. వివాహం కాని వాళ్ళకి వివాహం, సంతానం కాని వాళ్ళకి సంతానం కలిగేటువంటి అవకాశాలు ఈ మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి గోచరమవుతున్నాయి. అలాగే ఇతరుల వలన ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశము, ధన నష్టమైనా, మాన నష్టమైనా, అలాగే మాట నష్టమైనా కానీ మీకు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త పాటించండి. కొత్త వ్యక్తుల పరిచయాలతో ప్రమాదం అనేటువంటిది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి గోచరమవుతుంది అని చెప్పవచ్చు. ఇక సంబంధించినటువంటిది సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క ద్వితీయార్థం కంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 4 నెలలు కూడా అద్భుతమైనటువంటి ప్రగతి అనేటువంటిది ఉండబోతుంది సాఫ్ట్వేర్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి గృహయోగం ఉందా అనేటువంటి ఆలోచన ఉంటుంది. అయితే ప్రధానంగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా మార్చి 14 అలాగే ఆఖరి 2 నెలలు మీరు ప్రయత్నం కనుక చేస్తే తప్పకుండా సొంత ఇంటి కలని నెరవేర్చుకునే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఈ విధంగా మేషరాశిలో జన్మించినటువంటి వారి వివరాలు మనం ఈ విధంగా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా చాలామందికి సమస్యలు అనేటువంటివి వస్తుంటాయి. ఏ వ్యక్తికైనా, మీకు నాకు ఎవరూ ఎగ్జంప్షన్ కాదు. కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు వచ్చినప్పుడు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకములు అనేటువంటివి జరిపించండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, కాలభైరవాష్టక పారాయణము రోజుకి 3 సార్లు పఠించండి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా. సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన ఎక్కువగా చేసుకున్నట్లయితే చాలా మటుకు సమస్యలు అనేటువంటివి పరిష్కారం అవుతాయి. ఇంకా మీకు విభిన్నంగా మీ జీవితం ఉంది అని అంటే దగ్గరలోని మంచి ఉపాసన పరులైనటువంటి జ్యోతిషులను సంప్రదించి వారి సలహాలు సూచనలు తీసుకోవచ్చు. లేదా మన పీఠం ఆధ్వర్యంలో జరిగే సర్వదోష నివారణ పూజల హోమాలు సంవత్సరం పాటు జరుగుతాయి. అందులోనైనా మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. చెప్పినటువంటి సమయానికి తగ్గట్టుగా మీ యొక్క ప్రణాళికను రూపొందించుకొని మీరు భవిష్యత్తులో ముందడుగు వేస్తే మంచి జరుగుతుందని ఆశిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.